Good evening to all. ఈరోజు DSC అభ్యర్థులందరికీ పరీక్ష యొక్క ప్రాధాన్యతల గురించి ఒకసారి మీకు వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. చాలా మందిలో చాలా కన్ఫ్యూజ్ ఉంది, అసలు పరీక్షలు మనం ఎప్పుడు రాయాలి? చదువుకున్న తర్వాత సబ్జెక్టు మొత్తాన్ని చదివిన తర్వాత రాస్తే మంచిదా, లేకపోతే చదువుతూ పరీక్షలు రాస్తే మంచిదా? అసలు పరీక్షలు అనేది ఎగ్జామ్ మెయిన్ ఎగ్జామ్ రావడానికి ముందు మాత్రమే ప్రాక్టీస్ చేస్తే మంచిదా అనేటటువంటి విషయాలు చాలామంది అడుగుతూ ఉంటారు. మరి పరీక్షల వల్ల ప్రాధాన్యత ఎంత ఎక్కువగా ఉంటుంది, దాంట్లో ఎంత అద్భుతమైనటువంటి శక్తి దాగి ఉందనే విషయాన్ని ఈ రెండు నిమిషాల్లో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు మిత్రులారా. అంతకన్నా ముందు మొదటిసారిగా వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. Tirupati Sripragna స్టడీస్ యాప్లో ఉచితంగా ప్రతిరోజు ఒక DAILY TEST పెడుతున్నాం. ఎందుకంటే దాదాపుగా ఒక వంద డైలీ టెస్టులు ప్లాన్ చేసాం. ఇన్ని పరీక్షలు ఆఫ్లైన్లో ఇక్కడ మేము పెడతాం కదా, ఆ పరీక్షలన్నీ ఉచితంగా సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఈ పరీక్షలు Tirupati Sripragna స్టడీస్ యాప్లో జరుగుతాయి. యాప్కి సంబంధించిన లింక్ కింద ఉంది. DSC కి సంబంధించినటువంటి ఈ ఫ్రీ డైలీ టెస్టుల గురించి సమాచారం తెలుసుకోవాలనుకుంటే SGT స్కూల్ అసిస్టెంట్లకు లింకులు ఉన్నాయి, వాట్సాప్ లింకులు ఉన్నాయి. అందులో జాయిన్ అయితే మీరు అద్భుతంగా మీరు దాన్ని రాసుకోవచ్చు. అసలు ఇక్కడ ఇద్దరు విద్యార్థులను తీసుకుందాం. ఏ అనే విద్యార్థిని, బి అనే విద్యార్థిని తీసుకుందాం. వీళ్ళు ఎలా ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి మనం గమనిద్దాం. వీళ్ళిద్దరూ కొద్దిగా టార్గెట్ పెట్టుకున్నారు, syllabus కంప్లీట్ చేయాలనేటువంటి టార్గెట్ పెట్టుకున్నారు మిత్రులారా. మరి ఎలా ప్రిపేర్ అవుతున్నారు? ఈ ప్రిపరేషన్లో భాగంగా ఇతను పొందిన లాభం ఏంది? ఈ ప్రిపరేషన్లో భాగంగా ఇతను పొందిన లాభం ఏంది? ఎవరిలో ఎక్కువగా మనకు విశ్వసనీయత ఉంది? జాబ్ కొట్టడానికి ఏ ప్రిపరేషన్ విధానం చాలా బాగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని కూడా మీకు నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను. ఒకసారి గమనించండి. ఏ విద్యార్థిని ఒకసారి గమనిద్దాం. ఇతను ఏమనుకున్నాడంటే, ఎక్కడైనా సరే ఒక వంద రోజులు నేను కోచింగ్ తీసుకుందాం అనుకుంటున్నాడు. వంద రోజులు పూర్తిగా కోచింగ్కే కేటాయించాడు. అడపాదడపా మాత్రం ఏదో ఒక పరీక్ష ఒకటి అరా రాశాడు. ఆ తర్వాత పరీక్ష రాద్దామంటే భయం వచ్చింది. ఈ పరీక్ష రాస్తామంటే భయం వచ్చింది, నేను చదవకుండా పరీక్షలు రాస్తానేమో అనుకుని మళ్ళీ ఇంట్లోనో హాస్టల్లోనో కూర్చొని స్టడీ రూమ్లోనో కూర్చొని మళ్ళీ ఇంకొక వంద రోజులు ప్రిపేర్ అయినాడు. టోటల్గా రెండు వందల రోజులు కంప్లీట్ అయిన తర్వాత కూడా syllabus పూర్తి కాదు. ఒక్కసారిగా భయం వచ్చింది. పరీక్ష నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు పరీక్షలకు సంబంధించినటువంటి ఏదో ఒక ఆఫ్లైన్ ఆన్లైన్ ప్యాక్ తీసుకున్నాడు, ఒక బుక్ తీసుకొని రాస్తున్నాడు. ఇది తీసుకోవడానికి ఒక వంద రోజులు సమయం పట్టడానికి అవకాశం ఉంది. ఈ మధ్యలో ఈ పరీక్షలు కాస్త అయిపోతాయి, మళ్ళీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందుకే ఈ విధానం మనం ప్రిఫరబుల్ కాదు. ఇప్పుడు నా విధానం ఒకసారి చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఆఫ్లైన్లో కూడా SGT స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి కూడా ప్రతిరోజు యాభై మార్కులకు DAILY TEST పెట్టి ఈ విధానాన్ని ఇప్పుడు ఈ విధానాన్ని కొనసాగించేటట్లుగా చేస్తాను. syllabus ఐదు నుంచి ఆరు సార్లు చదివేటట్లుగా మనం ప్లాన్ చేస్తాం. దాన్ని కూడా ఒకసారి మనం గమనిద్దాం.
ప్లాన్ బిలో ఈ విద్యార్థి ఏం చేస్తాడంటే వంద రోజుల్లో కోచింగ్ తీసుకోవాలని ప్లస్ ప్రిపరేషన్ని ప్లస్ ఎగ్జామ్స్ను కూడా పూర్తి చేయాలనే ఉద్దేశంతో మన దగ్గరకు రావడం జరుగుతుంది అనుకుందాం. ఇతను ఏం చేస్తాడు, రోజుకి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది గంటల పాటు కోచింగ్ తీసుకుంటాడంటే ప్రిపేర్ అవుతాడు. కోచింగ్ తీసుకోవడం అంటే మన దగ్గర ఉంటే కోచింగ్ తీసుకుంటారు, మీరు ఇంట్లో ఉంటే ప్రిపేర్ అవుతారు, ఏదైనా ఒకటే, నథింగ్. మీరు ఇంట్లో ఉండి కూడా ప్రిపేర్ అవ్వడం కూడా మంచిదే, అవసరమైన గైడెన్స్ తీసుకునేటప్పుడు ఇక్కడ కోచింగ్ తీసుకోవడం కూడా మంచిదే. రోజుకి ఎనిమిది తొమ్మిది గంటల తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు రాత్రికి ఖచ్చితంగా చదివితేనే మరుసటి రోజుకి యాభై మార్కుల DAILY TESTS రాస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడికే అతను తెలియకనే ఒకసారి క్లాస్ వినడం, నోట్స్ రాసుకోవడం, డైలీ టెస్ట్కి రాత్రి చదవడం, తెల్లారితో యాభై మార్కులు DAILY TEST పూర్తి చేయడం జరుగుతుంది. ఇలా day one, day two, day three, day four, day five, day six జరిగిన తర్వాత ఆరు రోజులకి రోజుకి యాభై మార్కులు కదా మనం పరీక్ష నిర్వహించేది వాళ్ళ కోసం. అంటే మూడు వందల బిట్లు రాసిన తర్వాత ఒక హాఫ్ డే వాళ్ళకు గ్యాప్ ఇచ్చి, ఒక హాఫ్ డే వాళ్ళకు గ్యాప్ ఇచ్చిన తర్వాత హాఫ్ డే ఆ వారం జరిగిన సిలబస్ని మళ్ళీ చదివించి మళ్ళీ వాళ్ళ చేత మనం పరీక్ష రాయిస్తాం. అంటే మళ్ళీ రెండు సార్లు చదివి పరీక్ష రాయడానికి అవకాశం ఉంటే ఆరు రివిజన్లు అయినట్లుగా ఉంటుంది. అంటే ఇక్కడ హాఫ్ డే తర్వాత నూట యాభై మార్కులు పరీక్ష పెడితే ఒక వారానికి నాలుగు వందల యాభై ప్రశ్నలతో ఒక వారాన్ని కంప్లీట్ చేస్తాడు. ఇక్కడ చూడండి, అంటే ఇలా వంద రోజులు మన దగ్గరకు వచ్చాడంటే కనీసం ఎనిమిది వేల కన్నా ఎక్కువ బిట్లు రాసేటట్లుగా రకరకాలైన పరీక్షలు పెట్టి పూర్తి చేస్తాం. అంటే ఇక్కడ వంద రోజుల్లో ఒకేసారి తన ప్రిపరేషన్ పూర్తి చేస్తే ఇక్కడ వంద రోజుల్లో తన ప్రిపరేషన్ని ఆరు సార్లు చదవడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత రివిజన్ గ్రాండ్ టెస్ట్లకి పిల్లోడిని పంపించినట్లయితే రివిజన్ గ్రాండ్ టెస్ట్లో టెక్స్ట్ బుక్ని లైన్ టు లైన్ చదవడం వల్ల మళ్ళీ ఒక రెండు సార్లు చదవడానికి అవకాశం ఉంది. ఇప్పటికి దాదాపుగా రెండు వందల రోజుల్లో దీని అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో దీన్ని పూర్తి చేస్తాడు. రెండు వందల రోజుల్లో అద్భుతం. లేదు వంద రోజులే తీసుకున్నట్లయితే వంద రోజుల్లోనే ఏం చేస్తాడు, పరీక్షలను పూర్తి చేసుకుంటూ చదువుతాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొత్తం చదివేసిన తర్వాత మన పరీక్షలు రాద్దాం అనేటటువంటి ఆలోచనను మీ మైండ్లో నుంచి పక్కన పెట్టండి. మొత్తం చదివేసిన తర్వాత పరీక్ష రాయడం అనేది కుదరదు. మొత్తం చదివేసిన తర్వాత పరీక్ష రాయకూడదు. చదువుతూ పరీక్షలు రాయాలి. చదవడంలో పరీక్షలు కూడా ఒక భాగమే. ఎందుకంటే మెయిన్ ఎగ్జామ్లో మీరు రెండున్నర గంటల్లోనే మొత్తం ప్రశ్నలకు సమాధానం రాయాల్సిన అవసరం ఉంటుంది. అంత స్టాటిక్ ఎనర్జీ మనకు రావాలంటే రకరకాలైన పరీక్షలు మనం రాసి ఉండాలి. అది డైలీ టెస్టులు కావచ్చు, WEEKLY GRAND టెస్టులు కావచ్చు, రివిజన్ టెస్టులు కావచ్చు. ఇలా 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 రాస్తూ వచ్చినప్పుడు మాత్రమే దీన్ని మనం ఫిల్ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం చదివిన తర్వాత పరీక్షలు రాస్తామనేటువంటి మాటను ఫుల్ స్టాప్ పెట్టి ఇప్పుడు నేను చదివిన దాన్ని చదివినట్టుగా నా మైండ్కి ఎక్కించుకోవాలి. చదివిన దాన్ని చదివినట్టుగా నా మైండ్కి ఎక్కించుకున్నప్పుడు కొద్ది రోజుల తర్వాత వంద శాతం మనకు syllabus కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే ఏ రోజు రాత్రికి నోటిఫికేషన్ వస్తుందో తెలియదు. చాలామంది చాలా రకాలైన అపోహలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాటికన్నిటికీ ఫుల్ స్టాప్ ఏ రోజు పడుతుందో మనకు కూడా తెలియదు. అయితే నాకు అనిపించేది ఏంటంటే, ఒకవేళ నోటిఫికేషన్ లేట్ అయ్యేసరికి తక్కువ రోజులు ఇస్తాడేమో, అప్పుడు మనకు ప్రిపరేషన్ కూడా సమయం ఉంటుందేమో, ప్రాక్టీస్ బిట్లు చేసుకోవడానికి కూడా సమయం ఉంటుందేమో. దాదాపుగా ఆరు సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి ఏకైక నోటిఫికేషన్ కదా. ఈ నోటిఫికేషన్ మనం వదులుకుంటే ఎన్ని ఫ్యామిలీస్ చిన్న భిన్నం అయిపోతాయి, ఎన్ని ఫ్యామిలీస్ ఇబ్బందులో పడిపోతాయి. కాబట్టి మీకు నేను ప్రతిరోజు ఉచిత పరీక్షలు పెట్టడానికి కూడా కారణం ఇదే. మిమ్మల్ని ఏదో రకంగా మోటివేట్ చేయాలి, ఏదో రకంగా మోటివేట్ చేసుకుని రావాలనే విషయంతోనే మనం చేస్తున్నాం. కాబట్టి ఏమాత్రం నీలో నిస్సత్తువ వద్దు, ఏదో ఓడిపోతాననే భయం వద్దు, నోటిఫికేషన్ వచ్చినాక చదువుతాననేటువంటి ఆలోచన అస్సలు వద్దు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదవడానికి సమయం ఎక్కడ ఉంటుంది? ఎన్ని సబ్జెక్టులు చదవాలో తెలుసా? ప్రతి సబ్జెక్టు ఎంత ఉందో కూడా ఒకసారి ఆలోచన చేయండి. అయితే నాకు మాత్రం తెలిసింది ఏమంటే, ఒక ప్రణాళికతో వంద రోజులు ఇలా ప్రిపేర్ అయితే, వంద రోజులు ఇలా ప్రిపేర్ అయితే వంద శాతం నువ్వు జాబ్ కొడతావు. నువ్వు సొంత నిర్ణయం తీసుకొని ఇలా ప్రిపేర్ అవ్వడం వల్ల ఏం జరుగుతూ ఉందంటే, గజిబుజి ఏదో వంద రోజులకి కోచింగ్ అయినా ఆ తర్వాత నువ్వు చదివితేనే పరీక్ష రాయాలనిపిస్తుంది, ఏం చదివినా కొత్తదిగా ఉంటుంది. ఇక్కడ ఐదు నుంచి ఆరు సార్లు చదివేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీకు ఇస్తున్నా. మీరు ఇంట్లో కూడా ఉండి చదవడం నష్టం లేదు. అయితే ప్రతిరోజు పరీక్ష రాయి, స్టాండర్డ్గా ఒక పరీక్ష రాయి. మనం కూడా ఎస్జిటి మెంటర్షిప్ బ్యాచ్ చెప్తున్నాం. ఎస్జిటి మెంటర్షిప్ బ్యాచ్లో ఇక్కడ జరిగేటటువంటి వీడియోలన్నీ అప్లోడ్ చేసాం. ఇక్కడ జరిగే ఆ పీడిఎఫ్ అప్డేటెడ్ నోట్స్ ఇస్తున్నాం. దానికి యాభై మార్కులు DAILY TESTS పెడుతున్నాం. వారానికి ఒకసారి WEEKLY GRAND TEST పెడుతున్నాం. అది ఎస్జిటి కానీ SA social కానీ ఎంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది, ఎంత జాగ్రత్తగా తీసుకుపోతున్నాం. వారం వారం ఈ డైలీ టెస్టులతో పాటు WEEKLY GRAND టెస్టులు పెడుతున్నాం. నూట యాభై మార్కుల పరీక్షలు రాయిస్తున్నాం. ఇవన్నీ మీకోసమే. కాబట్టి పరీక్షలు అనేటటువంటిది సాధారణ ప్రిపరేషన్ నుంచి విడగొట్టద్దు. పరీక్షలు సాధారణ ప్రిపరేషన్లో భాగమే. బాగా చదివేటటువంటి విద్యార్థి పరీక్షలు రాయకపోతే మెయిన్ ఎగ్జామ్లో అలజడి లేగుతుంది. ఆ ఒత్తిడిని భరించలేము. ప్రాక్టీస్ చేయాలి, తప్పులను గుర్తించగలగాలి, రెడ్ మార్క్తో నీ పేపర్ పైన ఇంకు పడాలి, అప్పుడు ఆ బిట్టు గుర్తుంటుంది. కాబట్టి మిత్రులారా, ఇక్కడ నేను చెప్పేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొత్తం ఒకసారి ఆలోచన చేయండి. అందరూ నిద్రపోతున్న సమయంలో మీరు మేల్కోవాలా. అందరూ నిద్రపోతున్న సమయంలో మీరు మేల్కొన్నట్టయితే వంద శాతం జాబ్ సాధిస్తారు. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఎగ్జామినేషన్ ప్లాన్ని ఫాలో చేస్తే వంద శాతం మీకు జాబ్ వస్తుంది మనసారా నమ్ముతూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. Good luck.